మీ స్పోర్ట్స్ బైక్ కలను నేను నిజం చేస్తాను. ఎలా అనుకుంటున్నారా? నేను ఇచ్చే ప్రైజెస్ లో. ఒకసారి వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్దాము ఫ్రెండ్స్, రండి. ఆ తర్వాత వెహికల్ ప్రైజెస్ చెప్తాను. షాకింగ్ ప్రైజెస్ అయితే ఉండబోతాయి నేను చెప్పే ప్రైజెస్. ఒకసారి మొత్తం అంతా వినండి. ఇది వచ్చేపాటికి రెండు వేల ఇరవై నాలుగు are one five లోనే టాప్ ఎండ్ అండి. షిఫ్టర్ తో వస్తుంది, ఎం వెర్షన్ అండి. వెహికల్ రీడింగ్ అయితే ఎనిమిది వేలు తిరిగింది. వెహికల్ ప్రైస్ అయితే వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ కి ఇచ్చేస్తాను అండి. నెక్స్ట్ వచ్చేపాటికి నెంబర్ వన్ డీల్ అండి. ఇది రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై నాలుగు R one five V four అండి. వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కి ఇచ్చేస్తాను, నెగోషియబుల్ లేదు. టాప్ డీల్ అండి ఇది. నెక్స్ట్ వచ్చే వెహికల్ అయితే R one five V four blue colour అండి. ఈ వెహికల్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి లక్ష యాభై ఐదు వేలకి అయితే ఇచ్చేపోతున్నాము. డీల్ అయితే మీరు గ్రాబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చే వెహికల్ వచ్చేపాటికి రెండు వేల ఇరవై మూడు R one five red colour అండి. వెహికల్ రీడింగ్ అయితే ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ కూడా ఒక లక్ష యాభై ఐదు వేలకి అయితే ఇచ్చేయబోతున్నాము. ఆల్ వెహికల్ కి సి బుక్స్, ఇన్సూరెన్స్, పొల్యూషన్స్ అన్ని అందుబాటులో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేపాటికి వి త్రీ వెర్షన్ లోకి వెళ్దామండి. Are one five రెండు వేల ఇరవై నాలుగు బ్లూ కలర్ అండి. Single seat R one five కావాలని నన్ను చాలా మంది అడిగారు. మీకోసం అయితే ఈ వెహికల్ తీసుకొచ్చాను. రెండు వేల ఇరవై నాలుగు, పదివేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ ప్రైస్ అయితే షాకింగ్ ప్రైస్ అండి. ఒక లక్ష ముప్పై ఐదు వేలకి అయితే ఈ వెహికల్ ప్రైస్ ఇచ్చేయబోతున్నాము. గ్రాబ్ చేసుకోండి లేట్ చేయకుండా. అండ్ are one five రెండు వేల ఇరవై మూడు అండి. ఇది బ్లాక్ కలర్ కావాలని చాలా మంది అడిగారు కాబట్టి తీసుకొచ్చాను. వెహికల్ రీడింగ్ అయితే కేవలం నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ కూడా ఒక లక్ష ముప్పై ఐదు వేలకి అయితే ఇచ్చేయబోతున్నాము. నెక్స్ట్ వచ్చేపాటికి ఇంకొక బ్లాక్ కలర్ అండి, are five V three అండి. ఇది రెండు వేల ఇరవై మూడు, లక్ష ముప్పై ఐదు వేలకి ఈ వెహికల్ కూడా ఇచ్చేయబోతున్నాము. ఆల్ సెవెన్ వెహికల్స్ అయితే ఫుల్ క్వాలిటీ అయితే ఉన్నాయి. లో రీడింగ్స్ వెహికల్స్ అండి ఇవన్నీ. బంపర్ ఆఫర్ డీల్ అండి. ఈ డీల్ అనేది ఇంతవరకు మేము పెట్టలేదు ఇటువంటి ప్రైజెస్. వి త్రీలు, వి ఫోర్లు ఉన్నాయి మా దగ్గర. ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. గుడివాడ అడ్రస్ వచ్చేపాటికి లింగవరం రోడ్ అండి మాది. Thank you for watching, friends. Bye.